పాస్టర్ ప్రవీణ్ హత్యని నిరసిస్తూ గుంటూరులో ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగా క్రైస్తవ సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద దీక్షలు చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు చేయాలని జేఏసీ నాయకులు గొల్లమూడి రాజసుందరం బాబు డిమాండ్ చేశారు. సీబీఐ విచారణ చేయడం ద్వారానే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని చెప్పారు.
శిక్ష శిక్షించాలి. శిక్షించాలి. పాస్టర్ ప్రవీణ్ హంతకులను ఉరి తీయాలి. పాస్టర్ ప్రవీణ్ హంతకులను ఉరి తీయాలి. పాస్టర్ ప్రవీణ్ హంతకులను న్యాయం చేయాలి. పగడాల ప్రవీణ్కి న్యాయం చేయాలి. పాస్టర్ ప్రవీణ్కి న్యాయం చేయాలి. పాస్టర్ పగడాల హంతకులను ప్రవీణ్ గారి హత్య అని చెప్పేసి మేము వందకు వంద పాళ్ళు నమ్ముతున్నాము. కేవలం సువార్త విషయంలోనే ఆయన అడ్డు తొలగించుకునే కార్యక్రమం ఈ దేశంలో ప్రారంభమైంది. ఇది ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పి మేము భావిస్తున్నాము. అలా ఆ విషయంలో గత నెల ముప్పయో తారీఖున పదివేల మంది దాకా కలెక్టరేట్ దాకా పెద్ద ర్యాలీ, భారీ ర్యాలీ స్వచ్ఛందంగా క్రైస్తవులందరూ కదిలి వచ్చారు. ఆ తర్వాత ఒకటో తారీఖున కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. కలెక్టర్ గారు దానిని కలిసి ఆ ఐదు డిమాండ్ల మీద వినతిపత్రం ఇచ్చాం. మళ్ళీ ఇరవై ఒకటిన కూడా ఇచ్చాం. మళ్ళీ ఈ రోజున ఇరవై ఐదో తారీఖున కూడా ఇచ్చాం. ఈ ఒత్తిడికి మొత్తానికి ఫైల్ కదిలింది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాకు ఒక లేఖ అందింది. ఈ లేఖ ఏంటంటే యూఓ నోట్. ఇది జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు సంక్షేమ శాఖ కార్యదర్శికి పంపుతూ రాసిన లేఖ. నాకు ఈ All India Christian Youth Association కూడా కాపీ పెట్టారు, అధికారికంగానే కాపీ పెట్టారు. ఇప్పుడు ఏం జరగబోతుందంటే high court judge with C B I enquiry అనే దాని మీద ఫైనల్ గా సీఎం గారి దగ్గరికి వెళ్తుంది. ఖచ్చితంగా మేము సీఎం గారిని కలుస్తాం. సీఎం గారిని కూడా పైన కూడా మేము ఒత్తిడి పెంచుతాం. ఎలా అయినా ఈ హైకోర్టు జడ్జి చేత విచారణ అధికారికంగానే సిట్టింగ్ జడ్జి చేత విచారణ మేము సాధిస్తాం. సిబిఐ దర్యాప్తు కూడా ఒక సిబిఐ దర్యాప్తు అనేది హైకోర్టు మా న్యాయమూర్తి న్యాయమూర్తి యొక్క పర్యవేక్షణలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. గుంటూరు నగరంలో ఈ గ్రేవ్ యార్డ్ అంతా కూడా సమాధులన్నీ కూడా నిండిపోయి ఒకే సమాధిలో మూడు నాలుగు మృతకళేబరాలు పెడుతున్నారు. స్థలాలు లేవు. అందుకనే నగరం నాలుగు మూలలా నాలుగు సమాధులు ఏర్పాటు చేయమన్న, సమాధి తోటలు ఏర్పాటు చేయమని మేము ప్రభుత్వ.
మరి ఈ కమిటీ ఆధ్వర్యంలో మరి గత ఇరవై మూడో తారీఖు నుంచి ఈ రోజు వరకు ఈ యొక్క దీక్ష ప్రారంభం జరిగింది. అప్పటి నుంచి మరి ఇప్పటి వరకు రెగ్యులర్ గా మేము చేస్తా ఉన్నాము. మేము కోరుకునేది ఒకటే, మరి పగడాల ప్రవీణ్ గారి హత్యని ఒక ప్రమాదంగా సృష్టిస్తా ఉన్నారు. మరి రెండు రాష్ట్రాల్లో రెండు కోట్ల మంది మరి ఇది హత్య హత్య అని చెప్పేసి చెప్తున్నా కానీ మరి కొన్ని పేపర్ల వాళ్ళు, కొన్ని ప్రభుత్వం కూడా ఇది ప్రమాదవశాత్తు జరిగిందని చెప్తా ఉన్నారు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, మరి ప్రత్యేకంగా మరి సిబిఐ దర్యాప్తు జరిపించి న్యాయ విచారణ జరిగించి మాకు మా క్రైస్తవులకి మనోధైర్యాన్ని నింపాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి న్యాయ